సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని ఏపీ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జేఏసీ రాష్ట్ర చైర్మన్ దూసి భానోజీరావు డిమాండ్ చేశారు. ఉమ్మడి జిల్లాల అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ గండిపల్లి మహేంద్ర అధ్యక్షతన శనివారం విజయనగరం జిల్లా కేంద్రంలోని కేఎల్పురం కమ్యూనిటీ హాలులో నిర్వహించిన ఉమ్మడి జిల్లాల మహాజన సభ విజయవంతంగా జరిగింది. ఈ సభకు ముఖ్య అతిథిగా హాజరైన జేఏసీ రాష్ట్ర చైర్మన్ భానోజీరావు మాట్లాడుతూ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సర్వీస్ రూల్స్తో పాటు సెర్ప్, మెప్మా ఉద్యోగులకు అమలు చేస్తున్న హెచ్ఆర్ పాలసీని అందరికీ అమలు చేయాలని కోరారు. పీఆర్సీలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కనీస వేతనం కింద ఆఫీస్ సబార్డినేట్కు ఉన్న ఇరవై ఆరు వేలు, డేటా ఎంట్రీ ఆపరేటర్కు ఇరవై ఎనిమిది వేలు, డేటా ప్రాసెసింగ్ ఆఫీసర్కు ముప్పై వేలు వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. వివిధ శాఖల్లో ప్రైవేట్ ఏజెన్సీల కింద పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులను ఆప్కాసులో కలపాలని తెలిపారు. ఏడాదికోసారి వెయ్యి రూపాయల ఇంక్రిమెంట్ పెంచాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింప చేయాలని కోరారు. రెగ్యులర్ ఉద్యోగులకు ఉన్నట్టు సాధారణ మెడికల్ సెలవులు అమలు చేయాలని, మెటర్నిటీ సెలవులు, హెల్త్ కార్డు సౌకర్యం కల్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా చైర్మన్ జి మహేంద్రబాబు, జిల్లా ప్రధాన కార్యదర్శి పి శ్రీను, విజయనగరం జిల్లా కోశాధికారి పి గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి అన్యాయంగా ఈ ప్రభుత్వం చూస్తూ ఉంది. అసలు ఈ ప్రభుత్వం మొదట్లోనే ఆర్టికల్ నైన్టీన్ ద్వారా అవుట్సోర్సింగ్ పద్ధతిని తీసుకొచ్చారు. ఇదే ప్రభుత్వం మళ్ళీ అవుట్సోర్సింగ్ పక్షాన సానుభూతిగా మాట్లాడుతూ వ్యవహరిస్తూ ఉంది. అయితే దీనికి వత్తాసు పలుకుతున్నటువంటి ప్రభుత్వ సంఘాలు ఏవైతే ఉన్నాయో వారిలో వారికే యూనిటీ లేకుండా నాలుగు సంఘాలు ఉంటూ వారి ద్వారా అవుట్సోర్సింగ్ని పిలిపించుకుంటూ వారి యొక్క పథకాలను కానీ వారికి వచ్చే ఎటువంటి బెనిఫిట్స్ కానీ వారు సాధిస్తున్నారు తప్పించి అవుట్సోర్సింగ్ గురించి ఎక్కడా కూడా ప్రస్తావన రావటం లేదు. అందుకే మేము ప్రభుత్వ ఉద్యోగులకి వ్యతిరేకం కాదు, ప్రభుత్వ సంఘాలకి వ్యతిరేకం కాదు, ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. అలా అని ప్రభుత్వం మా యొక్క సమస్యలపైన కానీ మా యొక్క విషయాలు కానీ ఎక్కడైనా సరే తప్పుగా వ్యవహరించి కానీ మాకు న్యాయం చేయకపోతే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అవుట్సోర్సింగ్ చేసే పక్షాన ఎదురుగా మేము నిలబడి మాకు హక్కులు సాధించుకోవడానికి ముందుకు వెళ్తాం. అలాగే ఏదైతే ఈ ఆప్కాస్ వ్యవస్థను తీసుకొచ్చిన తర్వాత ఈ ఆప్కాస్ వ్యవస్థలో తొంభై వేలు మాత్రమే, తొంభై వేలు ఉన్నటువంటి ఎంప్లాయీస్ మాత్రమే దీంట్లో యాడ్ చేశారు. మిగతా డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి లైక్ ఆర్టీసీ కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపల్ డిపార్ట్మెంట్ పనిచేస్తున్న వారికి కూడా ఈ ఆప్కాస్లో చేర్చట్లేదు. అదేమంటే ఈ ప్రభుత్వం మేము చేయలేదు కదా, గత ప్రభుత్వం చేశారని చెప్తా ఉన్నారు. ఏ ప్రభుత్వం అయితే ఏముంది, మీ ప్రభుత్వ శాఖలు పనిచేస్తున్న ఉద్యోగులే మేము, మాకు మీకు పెట్టమని చెప్పాము, ఆప్కాస్ అడగలేదు. ఏజెన్సీని రద్దు చేసి మాకు ఏదైనా కార్పొరేషన్ కావాలని గత ప్రభుత్వం అడిగితే ఆ ప్రభుత్వం వారు మనకు ఆప్కాస్ని తీసుకొచ్చారు. ఇప్పుడు మేము ప్రతి ఒక్కదానికి ఎంప్లాయీస్ యాడ్ చేయాలన్నా సరే సరైన గైడెన్స్ లేదని చెప్తారు. దాని లోటుపాట్లు ఏమైనా ఉంటే సరైన మేరైనా మెరుగైన దాన్ని తీసుకొచ్చి అవుట్సోర్సింగ్ దానికి మనకి ఖచ్చితంగా దాంట్లో చేర్చడమా లేకపోతే ఇంకో వేరే విషయం చేయాలి తప్పించి ఆప్కాస్ తీసడానికి మేము ఎప్పుడూ కూడా అవుట్సోర్సింగ్ చేసే పక్షాన మేము వెనకాడము. దాన్ని ఖచ్చితంగా కాపాడుకుంటాం. దానికి మేరైనా వేరైనా పేరు పెట్టుకొని మమ్మల్ని చూపించాలి తప్పించి దాన్ని తొలగించడానికి లేదు.
ఆంధ్రప్రదేశ్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ జేఏసీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా చోటు కల్పించినందుకు మా రాష్ట్ర అధ్యక్షులు దూసు భానుజీ గారికి ఈ మీడియా ముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రాష్ట్ర ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అధిక సంఖ్యలో రెండు లక్షల యాభై వేలు పైచిలుకు ఉన్నారు. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు గత ఇరవై ఏళ్ళగా మా శ్రమను దోపిడీకి గురి చేస్తున్నాయి తప్ప ఎక్కడా కూడా మాకు సమాన పనికి సమాన వేతనం ఈ భారతదేశం అత్యున్నత న్యాయస్థానం తీర్పు ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పును కూడా ఈ ప్రభుత్వాలు తిరస్కరిస్తున్నాయి. కనీసం మా పనిని, మా సమయాన్ని, మా యొక్క శ్రమని కూడా దోచుకుంటున్న ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కనీసం మా మీద మమ్మల్ని గుర్తించకపోవడం అనేది నిజంగా మా దౌర్భాగ్యం అనేది తెలియజేస్తున్నాము. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాలని మేమంతా కూడా తిరగబోతున్నాము. రాష్ట్ర అధ్యక్షులు దూసు భానుజీ గారి ఆధ్వర్యంలో సంఘాన్ని బలోపేతం చేస్తూ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్ని చేయి చేయి కలుపుతూ అందరినీ కూడా ఐకమత్యంగా తయారు చేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మేము ఖచ్చితంగా సామరస్యంగానే మేము సమస్యల్ని ముందుగా దాని మీద పోరాటం చేద్దాం అనుకుంటున్నాం. భవిష్యత్తులో ఈ సామరస్యంగా అవ్వకపోతే ఖచ్చితంగా తీవ్ర స్థాయిలో ఈ ఉద్యమాన్ని కూడా మేము తీ తీసుకువెళ్తామని స్పష్టంగా మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.